హాయ్, హలో, నమస్తే. నేను గంటా జగదీష్, Chiranjeevi Tv నుంచి.
జై చిరంజీవ.
ఈరోజు ఒక అద్భుతమైన ప్లేయర్ గురించి మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. తను ఎవరో కాదు, మన తెలుగు అమ్మాయి గొంగడి త్రిష. ఈమె under nineteen T twenty world కప్లో అద్భుతమైన విజయాలను సాధించింది. ఇంతవరకు టీ ట్వంటీలో వరల్డ్ కప్లో సెంచరీ చేసిన మొదటి మహిళగా తను రికార్డును నెలకొల్పడమే కాదు, ఫైనల్లో జరుగుతున్న దక్షిణాఫ్రికా మ్యాచ్లో పదిహేను రన్నులకు గాను మూడు వికెట్లు తీసింది. ఓపెనర్గా దిగి నలభై నాలుగు రన్స్ చేసి జట్టు విజయంలో విజయాన్ని చేకూర్చడంలో ప్రముఖ భూమిక పోషించింది గొంగడి త్రిష గారు. అయితే player of the match and player of the టోర్నమెంట్గా కూడా తనకే ఇవ్వడం జరిగింది. తను తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఏమన్నారంటే, ప్రతి అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ మ్యాచ్లన్నీ కూడా మన దేశంలోనే ఉండాలి అని, అది తన కల అని తను చెప్పడం జరిగింది. ఇట్లాంటి గొప్ప ప్లేయర్లు మన దేశంలో, అందులోనూ మన రాష్ట్రంలో పుట్టడం అన్నది మనకి ఎంతో గర్వకారణం. Thank you so much.
జై చిరంజీవ.